క్షణం ఆగి మన జర్నీ ఎంతవరకు జరిగింది, ఇంకెంత ప్రయాణం చేస్తాం ఆలోచించుకున్నారు. బహుశా చాలామందికి దానికి తీరిక ఉండదు. దానికి పట్టే టైం 10 నిమిషాలు, మీకు పెద్ద ఎక్కువ టైం పట్టదు. కానీ it gives a strength, it boosts your energies. మామూలుగా కాదు. ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే చాలా కష్టం వచ్చినప్పుడు కానీ, చాలా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు కానీ ఒక్కసారి మీ జీవిత ప్రయాణాన్ని ఆలోచించుకోండి. ఎక్కడో ఓ మూల పల్లెటూరులో ఓ చిన్న స్కూల్లో చదువుకుని ఉంటారు. హైదరాబాద్ లేదా ఇంకొక చోటకి మైగ్రేట్ అయి ఉంటారు. మీరు మైగ్రేషన్కి, మీరు అక్కడికి మైగ్రేట్ అవ్వడానికి maybe you are at 20 years, you are at 30 years or you are at 40 years. Me age ఎంత అనేది నాకు తెలియదు, కానీ even you are at 60 years, it's not the age, the journey you made. మీ ప్రయాణము అదేదో జస్ట్ సాఫీగా జరిగిపోయిన ప్రయాణం కాదు అది. దాంట్లో చాలా కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీరు దాటిన చెరువులు, కాలువలు, నదులు చాలా ఉన్నాయి. మీరు ఎక్కిన పర్వతాలు ఉన్నాయి, దాటి వచ్చిన లోయలు ఉన్నాయి. అవన్నీ ఒకసారి గుర్తెచ్చుకోండి. బహుశా ప్రతి అంటే నా ఏజ్ మేరకు నేను చెప్తున్నాను, ఆ తర్వాత ఇది కూడా బహుశా ప్రతి వాళ్ళు 1000, 2000, 4000, 5000 జీతంతో మొదలెట్టుంటారు. నేనైతే నాకు తెలిసిన మొదటి జీతం 150 రూపాయలు. 150 రూపాయలతో జీవితం మొదలెట్టినప్పుడు, ఆర్ ఒక 1000 రూపాయలతో 1500లతో జీవితం మొదలెట్టినప్పుడు మీరు ఈరోజు మీరున్న స్థాయికి మీరు చేరుకుంటారని మీరు ఆలోచించుంటారా? ఎప్పుడూ ఆలోచించుంటారు. Even in your wild guess, at least 90% of the people ఖచ్చితంగా ఊహించి ఉండరు మేము ఈ స్థాయి వరకు ప్రయాణించాము అని. చూడండి, ఎక్కడో పల్లెటూరులో పుట్టాడు, వేరెక్కడో హై స్కూల్లో చదువుతారు, ఇంకొక చోట ఎక్కడో కాలేజీలో చదువుతారు, ఇంకొక చోట ఎక్కడో ఉద్యోగానికి వచ్చారు. ఈ ప్రయాణాలన్నింటిలోనూ మీ దగ్గర వాళ్ళకి దూరం అవడము, అసలు తెలియని వాళ్ళకి దగ్గర అవడము, ఆ దగ్గర సంబంధాలు, వాళ్ళు ఇచ్చిన సపోర్టు, తద్వారా ముందుకు రావడం, ఇవన్నీ మీకు ఒక్కసారి రిమైండ్ చేసుకుంటే మీరు ఎంత ప్రయాణం చేశారు, ఎంత కష్టపడి ప్రయాణం చేశారో అర్థమవుతుంది. అంత కష్టపడి ఎంత దూరం వచ్చిన వాళ్ళు మరికొంత దూరం వెళ్ళామా, హాయిగా వెళ్ళగలుగుతాం. ఒక పుస్తకంలో ఒక చిన్న ఇది చెప్తారు ప్రయాణం గురించి. అదేమిటంటే, మీరు అంటే it is a midnight అనుకోండి, మీ కారులో లైట్, మీ బడ్డీలో ఉన్నది కార్ మీద, కార్ లైట్ అయితే మేబీ ఒక 100 meters, 150 meters కనపడుతుంది.